చదివిన స్కూ- మీరు చదువుతున్న స్కూలు, నేను చదివిన స్కూలు ఒకటే, అదే మన రిలేషన్, మన సూర్య విద్యానికేతన్. సో ఈ ఫ్యామిలీ మెంబర్ సూర్య విద్యానికేతన్లో నా ఎయిత్, నైన్త్, టెన్త్ గ్రేడ్ చదువుకొని ఇంగ్లీష్ మీడియం నుంచి ఎయిత్ క్లాస్లోకి వచ్చిన తర్వాత రెండు ఎగ్జామ్స్లో రెండు సార్లు ఫెయిల్ అయ్యాను. ఈ స్కూల్కి టెన్త్ క్లాస్ బ్యాచ్లో రెండు వేల తొమ్మిది batch, third tenth class batch. ఆ బ్యాచ్లో ఎయిత్ క్లాస్లో జాయిన్ అయిన నేను, రెండు సబ్జెక్టులు ఫెయిల్ అవుతూ వస్తున్న నేను, మూడవ సంవత్సరం టెన్త్ క్లాస్ జరుగుతున్న బ్యాచ్లో మూడవ ర్యాంకర్ని. ఆ ర్యాంకర్ని తయారు చేసినటువంటి స్పందన స్కూల్, సారీ, ఆ, సూర్య స్కూల్ యాజమాన్యానికి, మరీ ముఖ్యంగా మన మీకు అందరికీ తెలుసో తెలీదో, సార్ని ఒకప్పుడు మేమందరం ఏమని పిలిచేవాళ్ళమో తెలుసా? ఇప్పుడు మీరు పిలుస్తున్నారనుకుంటా, He's none other called as Big Sir. అప్పట్లో బిగ్ సార్ అని పిలిచేవాళ్ళం, మాకు అదే బాగా తెలుసు. బ్రహ్మానంద రెడ్డి సార్ అని పేరు పలకడానికి కూడా రాదు. But we proudly say I'm the student of Big Sir. I'm a big fan of Spandana, sorry, Surya Vidyanikethan. స్పందన అని ఎందుకు వస్తుందంటే, సారు దీవెనలతో సారు చెక్కిన శిల్పంలాగా నేను తయారయ్యి సారు బాటలో నడుస్తూ ఇవాళ ఒక వెయ్యి అరవై మంది స్టూడెంట్స్కి నేను కూడా ఒక స్కూల్ నడుపుతున్నాను. దాని అంతటికీ వెనకాల నా వెనకాల ప్రతినిత్యం ఏదైనా సపోర్ట్ కావాలన్నా, ఎలాంటి సలహాలు కావాలన్నా నాకు వెన్నంటూ ఉంటూ ఇవాళ మీకు సార్ పరిచయం చేస్తూ నా స్టూడెంటు అపుస్మా గిద్దలూరు యూనిట్ ప్రెసిడెంట్ అన్నారు. ఆ పదవులన్నీ చెప్పుకునేదానికంటే సూర్య స్కూల్ విద్యార్థిని, బిగ్ సార్ స్టూడెంట్ని ఫేవరెట్ స్టూడెంట్ అని చెప్పుకోవడమే నాకు చాలా ఇష్టం. So thank you very much.
Telugu medium నుంచి ఇంగ్లీష్ మీడియంలో కన్వర్ట్ అయ్యాడు, అది చెప్పలేదు. అలా మార్క్స్ తక్కువ వచ్చినాయని చెప్పిన దానికి కారణం ఏంటంటే మీడియం అప్పుడు బిగ్గెస్ట్ ప్రాబ్లం. దాన్ని ఓవర్కమ్ చేసి ఐదు వందల పైన మార్కులు తెచ్చుకున్నాడు. That is the Sudheer. వాళ్ళ స్కూల్కి నన్ను ఫెల్ ఇన్వైట్ చేశారు. గెస్ట్గా ఇన్వైట్ చేసినప్పుడు పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు చూసి, సుధీర్ నువ్వు వేరే లెవెల్కి ఇంక్రీజ్ అయ్యావు, నెక్స్ట్ మీ తమ్ముళ్ళు ఉన్నారు సూర్య స్కూల్లో, వాళ్ళకి నువ్వు గైడ్ చేయడానికి ఒక రోజు రా అని చెప్పాను. ఆ స్థాయికి ఎదిగిన సుధీర్ ఈరోజు మా అందరికీ నేత కూడా. Thank you Sudheer. I.
అరుదైన దృశ్యం, ఒక గురువు చేత విద్యార్థి సన్మానంగా.